తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటేయాలో మీకు రెండే రెండు మాటలు చెప్తాను. తెలుగుదేశం పార్టీకి ఓటేయడానికి కారణం, ఈ రోజు వరకు బీసీలు గుర్తింపించిందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీయే అని మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం ఇప్పుడు ఎంపీ టికెట్ ఇవ్వడం ఏంటి, మీరు రెండు వేల తొమ్మిదిలోనే తెలుగుదేశం పార్టీ కాకినాడ ఎంపీ టికెట్ ఇచ్చిన మొదట మొదటి చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీది. ఇది అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ మనకు రాజమండ్రి కాకినాడ ఎంపీ టికెట్ ఇచ్చిన నిజమా కాదా అని ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలి. శెట్టిబలిజల గౌళ్లకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా రోజు కూడా చెట్టు ఎక్కితే కానీ గడవని కుటుంబాలు వీళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి చెట్టు మించి పడిపోయిన మరుక్షణం ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా ద్వారా ఎంతో మందికి మేము ఇంటికి కట్టుకెళ్ళి చెక్కులు ఆ కుటుంబం రోడ్డు మీద పడకుండా నిలబెట్టిన చరిత్ర తెలుగుదేశం పార్టీదని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇంటికాడ యాభై సంవత్సరాలు నిండిపోతే వాళ్ళు చెట్టు ఎక్కకపోతే వాళ్ళకి పెన్షన్ తీసుకొచ్చిన మొట్టమొదటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీదని, గీత కార్మికులదని గుర్తుపెట్టుకుని మాట్లాడాలని చెప్తున్నాం. ఈ రోజు మేమందరం కూడా తెల్ల చొక్కాలు వేసుకుని ఇలా వేదిక మీద ఆదరణ చేసుకుంటాం. కానీ శెట్టిబలిజ వాళ్ళు చాలా మంది పల్లెటూరులో ఈ రోజు కూడా కళ్ళు లేక కొబ్బరి చెట్లు ఎక్కి కాయలు తీసి దింపులు తీసి ఎంతో మంది తొంభై ఏడు కుటుంబాలు రోడ్డు మీద పడిపోతే ఈ రోజు వరకు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళందరినీ అధికారంలో రాగానే చంద్రబాబు నాయుడు గారు సీట్లు అంటారా, ఇప్పుడు రాజ్యాధికారం కావాలి ఖచ్చితంగా. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా శెట్టిబలిజ గౌడ్లను గుర్తిస్తుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా మనకి టీటీడీ బోర్డు చైర్మన్ ఇచ్చిన చరిత్ర ఏమైనా ఉందంటే బీసీలకు గౌళ్లకు తెలుగుదేశం పార్టీ అని. ఎందుకంటే టీటీడీ బోర్డు చైర్మన్ ఇతనికి ఐదు సంవత్సరాల్లో ఒక్క బీసీకి ఇచ్చాడా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో కూడా టీటీడీ అంటే మనకి ఎంతో ముఖ్యమైన దేవాలయం. అలాంటి దానికి మన కులస్తుడు చైర్మన్ గా ఉన్నాడంటే అది మన కులానికి ఇచ్చే గొప్ప విలువని మనందరం కూడా తెలుసుకోవాలి. రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే మన గీత కార్మికులు చెట్టు పెంచి పడిపోతే మళ్ళా తక్షణం ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు ఆర్థిక సాయం ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఆ పాంప్లెట్లు వాళ్ళతోనే రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, పితాని సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో వాళ్ళకి చెప్పడం, వాళ్ళకు కూడా సుముఖంగా చేయడం, వాటి పాంప్లెట్ వేసి మనందరం కూడా మీ అందరికి ఎందుకు పంచిపెట్టానంటే ఈ పాంప్లెట్ మనం అందరం కూడా బయటికి వెళ్ళి చెప్పాలి ఇప్పుడు. ఎందుకంటే ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు జనసేన అధికారంలో రాకపోతే ఇక్కడ మన కులం చాలా నష్టపోతుందని మనం అందరం కూడా గుర్తించుకోవాలి. ఏ ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టిన పథకం బ్రాందీ షాపుల్లో, బారుల్లోనే ట్వంటీ పర్సెంట్. ఈ చంద్రమోహన్, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలు మన కులం గుర్తు రాలేదా, ఇప్పుడు గుర్తొచ్చిందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.